మామిడి అల్లం దుంపలు పెడుతున్నా. ఇవి సుమారుగా 3-4 నెలలు అయింది పీకేసి. సన్నగా ఉన్న దుంపంతా తీసుకుని వాడాను. ఇవి లావు దుంపలు మళ్ళీ ఇత్తనం వేయటానికి ఉంటాయని ఉంచేస్తే ఓ పక్క నీడ పట్టిన చెట్టు కింద పెడితే ఇలా వచ్చినాయి చక్క మొలకలు. ఇప్పుడు వీటిని పెడుతున్నాను. ఇవి సుమారుగా 7-8 నెలల్లో మనం తవ్వుకోవడానికి వీలుగా వస్తుంది, దుంప తయారవుతుంది. కొంచెం బోలుగా ఉన్న నేల అయితే బాగుంటుంది వీటికి. కొంచెం అది ఇక్కడ ఇసుక పోసాము, అందుకని ఇక్కడ నేల బోలుగా ఉందని ఇక్కడ పెడుతున్నా నేను. కొంచెం మొలకలు పైకి ఉండేలాగా పెడుతున్నా. పసుపు మొక్కల్లాగా వస్తాయి పైకి. నేను ఈరోజు చింత చిగురుతో ఈ ఆకుల్ని కలిపి కూర వండుతున్నాను. గోంగూర పులుసు, తోటకూర పులుసు అలా పెట్టుకుంటాం కదా. గోంగూర పులుసు పెడితే చింతపండు వేయక్కర్లేదు. తోటకూర పులుసు పెడితేనేమో కొంచెం చింతపండు పులుసు పిండాలి. నేను ఈరోజు చింత చిగురుతో ఈ ఆకుల్ని కలిపి పులుసు పెడుతున్నా. మామూలుగా కొంచెం కరివేపాకు కోసా చెట్టు నుంచి. ఇది వామాకు, ఇవన్నీ మా దొడ్లోంచి కోసినవే. సిలోన్ బచ్చలాకు, ఇదేమో మునగాకు. ఇది కొంచెం కాడల నుంచి ఆకులు తీయాలి. ఇవి ఇలాగే వేసుకోవచ్చు. ఇది తోటకూర, ఇది కూడా ఇలాగే వేసుకోవచ్చు. ఇదేమో ఆకులు గిల్లుకోవాలి, తెల్లగలిజేరు కాడ ఇది ఆకులు గిల్లుకోవాలి. ఇవన్నీ చింతచిగురుతో పాటు కలిపేసి 2 పెద్ద ఉల్లిపాయల్ని ముక్కలు చేసి వేసుకుని స్టవ్ మీద పెడితే చక్కగా మగ్గుతుంది. అందులో ఉప్పు, కారం, పసుపు వేసుకుని తాలింపు పెట్టుకుంటే సరిపోతుంది. కారం బదులు 2 పచ్చిమిరకాయలు వేసుకోవచ్చు. ఇది తిప్పతీగ ఆకు. నేను 3 రోజుల నుంచి తింటున్నాను. ఇదిగో ఒక ఆకు కోసా. 2 తులసాకులు కోస్తున్నా.
ఇది ఒక వాము ఆకు కోస్తున్నాను. ఇవి మూడు రకాలు కలిపి శుభ్రంగా కడిగేసి తింటున్నా. మనం ఏదైనా సరే ఆహారం తినడానికి ఒక అరగంట ముందును, ఇవి తిన్నాక అరగంట వరకు తినకుండా ఉంటే కొంచెం ఫలితం ఎక్కువ ఉంటుందంట ఇలాంటివి చేసినప్పుడు. కడిగేసాను. ఇలాంటివి పరగడుపునైతే ఇంకా మంచిది. నాకు కొంచెం ఎప్పుడు కుదిరితే అప్పుడు తింటున్నా నేను. ఇలా మడిపేసి బొగ్గను పెట్టుకుంటాను. నిదానంగా రసం మింగితే పిప్పు వస్తే ఊసేస్తాను. ఈరోజు పొయ్యి మీద వండుతున్నా. ఈ పెద్ద తెపాళాలో కొంచెం నీళ్లు పోసి పక్కనేమో 2 కోడిగుడ్లు పెట్టా. ఈ గిన్నెలోనేమో రైస్ కడిగి పెట్టా. ఇలా మనం కుక్కర్లో పెట్టుకుంటాం కదా, అలాగే ఉడికింది అన్నం. దాని మీద మూత పక్కకు పడిపోయింది కదా, కొంచెం అలా మూత తీసి మళ్ళీ పెట్టేశాను. అన్నం చక్కగా మగ్గింది. కోడిగుడ్లు కూడా ఇలా ఉడికినాయి. ఇంకా పొయ్యి కింద మంట తీసేస్తే సరిపోతుంది. ఈరోజు అయితే అన్నం ఇలా అన్నం దించి పక్కన పెట్టి కూర పెట్టా. ఇది చింత చిగురును అరటికాయ కూర. ఒక్క పచ్చి అరటికాయని ముక్కలు చేసా, పెద్ద పెద్ద ముక్కలు. 4 పచ్చిమిర్చి వేసా కారానికి. ఒక్క టమాటా ముక్కలు వేసాను. ఒక పెద్ద ఉల్లిపాయ వాలికలు కోసి వేసా. మొత్తం కలిపి ఉప్పు పసుపు వేసి ఇదిగో చింత చిగురు పులుపు సరిపడా చింత చిగురు పెట్టా కడిగేసి. కొంచెం వాటర్ పోసి పొయ్యి మీద పెట్టా. అన్నీ ఇంట్లో కలుపుకొచ్చేసి పొయ్యి మీద పెట్టా. ఇది ముక్కలు ఉడికాక కొంచెం తాలింపు పెడతాను. ఆకుకూరల్లో వేసిన చింత చిగురు ఎక్కువగా ఉందని ఇలా కూడా వండుతున్నా కూర, రెండో కూర. ఇందులోనే ఉడకబెట్టిన కోడిగుడ్లు వేస్తాను. కూర ఉడికింది. ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు వేస్తున్నా. ఉడకబెట్టిన కోడిగుడ్లును కొంచెం బెల్లం వేస్తున్నా. ఇది కూర టేస్ట్ చూస్తే కొంచెం పులుపు అనిపించింది, చింతచిగురు ఎక్కువైనట్టుంది, అందుకని కొంచెం బెల్లం వేసా.
ఇందులోనే కొంచెం నెయ్యి వేస్తున్నా. ఇంకా నేను ఈ కూరకి విడిగా తాలింపు ఏం పెట్టను. ఇంకొక 2 నిమిషాలు ఉడకనిస్తే గుడ్డులోకి చక్కగా పులుపు, ఉప్పు, కారం పడుతుంది. కారానికి పచ్చిమిర్చి వేసాను కూరలో, ఇంకేం వేయలేదు. 2 నిమిషాలు ఉడకనిచ్చి దించేస్తా. ఈరోజు పొయ్యి మీద అన్నం కూర మాకు ఇలా. మేము కేంద్రంలో 1 లీటర్ పాలు తెచ్చుకుంటాం. ఇవి నిన్న పొద్దున్న తెచ్చుకున్న ఈ లీటర్ పాలు. లీటరు కాసేసి మీగడ కట్టాక అప్పుడు వాడతాను నేను. ఎనపోసు తీసుకోవడానికి వీలుగా ఉంటుందని ముందు లీటర్ పాలు కాసేస్తా. తర్వాత అందులోంచి మీగడతో పాటే ఒక అర లీటర్ పాలకి తోడు పెట్టేస్తా. మిగిలిన అర లీటర్ పాలు 2 రోజులు టీ పెట్టుకుంటాం. అది పెరుగేమో మరుసటి రోజు ఇలా మజ్జిగ తిప్పుతాను. నిన్న మధ్యాహ్నం తోడుపెట్టి రాత్రి మీగడతో పాటే ఆ పెరుగును ఫ్రిడ్జ్లో పెట్టేసి ఈరోజు పొద్దున్న బయట పెట్టి ఇప్పుడు 12ంటికి సుమారుగా ఇలా మిక్సీ వేసా. లీటర్కిను ఇంత ఎనపోసు వచ్చింది. ఇదేమో ఫస్ట్ చేసింది 2 రోజులది ఎనపోస, మళ్ళీ ఇప్పుడు ఈరోజు ఇది వచ్చింది. అంటే మొత్తం 4 రోజులు ఎనపోస. మాకు వాడుకోవడానికి నెయ్యి కూడా సరిపోతుంది. ఇవి కరగేసేస్తా, ఇంకా 4 రోజులు ఎనపోసని కరగేసేస్తా.